ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసలు పల్లీలతో ఒక కొత్త రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ రెసిపీ వచ్చేసి పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు పెసలు అయితే తీసుకోవాలి. ఇంకా ఈ పెసలు కూడా వేసేసుకొని బాగా కొంచెం ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి స్లిమ్లో పెట్టేసుకొని. కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మనకు పెసలు మాడిపోతాయి. మనకు ఇవి వేయించేటప్పుడు కమ్మటి వాసన వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో అయితే తీసుకుంటున్నా. ఇవి చల్లారనివ్వాలండి. ఇంకా మనం పెసలు అయితే ఒక కప్పు తీసుకున్నాం కదండి. ఇంకా అరకప్పు పల్లీలు కూడా ఇదే కళాయిలో వేసుకొని వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. ఇంకా పల్లీలు కూడా ఇలా లైట్గా ఫ్రై చేసుకున్నానండి. ఇవి కూడా చల్లారనివ్వాలి. ఇంకా పెసలు కూడా చల్లారిపోయినాయండి. ఇంకా పల్లీలు కూడా చల్లారినాయి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి చల్లారిన పెసలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి మనకు. ఇంకా ఇప్పుడు పల్లీలు కూడా వేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పల్లీల పౌడర్ కూడా ఇందులోకి వేసుకోవాలి. ఈ పల్లీలను కూడా బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా వీటిని ఒకసారి స్పూన్తో బాగా ఇలా కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకుందాం. ఇంకా మనం వాటర్ వేసుకొని బాగా ఇలా చేతితో బాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ మనం బాగా ఇలా కలిపేసుకొని మొత్తం ఇలా బాగా ఇలా సెట్ చేసుకొని ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా కడాయిలోకి కారానికి తగినంత మిర్చి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. 1 ఇంచు అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి చిన్నగా కట్ చేసుకొని. ఈ మిర్చి మనకు బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనకు ఈ మిర్చి బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే తీసుకుంటున్నా. అదే కడాయిలో పల్లీలు అయితే తీసుకోవాలి. ఈ పల్లీలు కూడా బాగా ఫ్రై అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. ఇంకా మనకు పల్లీలు కూడా వేగినాయండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నాను. అలాగే మిర్చి కూడా వేయించి పెట్టేసుకున్నాం కదా, ఇవి కూడా చల్లారిపోయినాయండి, ఇవి కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకుంటున్నానండి చట్నీ. ఇంకా చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఈ పోపుని ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూడండి, మనకు నీళ్ళు కూడా బాగా అబ్జర్వ్ చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక పెద్ద బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక 3 స్పూన్ దాకా పెరుగు కూడా వేసుకోవాలండి. ఇంకా ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి. మనకు ఈ పౌడర్లో బాగా మిక్సింగ్ అయిపోవాలి. ఆనియన్స్, మిర్చి అన్నీ వేసుకున్నాం కదా, పెరుగు, సాల్ట్ ఇలా అన్నీ బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి కూడా వేసుకోవాలండి. ఈ బియ్యం పిండి కూడా వేసేసుకొని పిండి మొత్తాన్ని బాగా ఇలా కలిపేసుకుందాం. మనకు బియ్యం పిండి వేయడం వల్ల బైండింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి, కొద్దిగానే. ఇంకా ఈ వాటర్ కూడా వేసేసుకొని బాగా ఇలా కలిపేసుకుందాం.
ఇలా బాగా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు మనం ఈ పిండిని, ఇంకా నేను ఇక్కడ ఈ ముద్ద సైజ్, ఈ పిండి ముద్ద సైజ్ అయితే తీసుకున్నానండి, ఇలా చిన్నగా. ఇప్పుడు దీన్ని ఇలా ఇంకొక చేతిలో అయితే పెట్టేసుకొని కొంచెం తడి చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్. చూడండి, నేను ఇక్కడ ఈ సైజ్ అయితే అనేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇంకా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. ఎక్కువ మందం లేకుండా, ఎక్కువ పల్చాగా లేకుండా మీడియం సైజ్ అయితే చేసుకోవాలండి. పిండి ముద్ద అయితే ఇలా చేసుకొని రౌండ్గా ఇలా ఒక చేతిలో పెట్టేసుకొని ఇలా కట్లెట్ షేప్ అయితే చేసుకోవాలి మనం. ఇంకా చేసుకున్న దాన్ని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. మనకు ఎక్కువ మందం ఉంటే కాలడానికి టైం అయితే పడుతుందండి. మనకు ఈ సైజ్ అయితే ఉంటే త్వరగా కాలుతాయండి. ఇంకా అన్నీ ఇలాగనే చేసుకోవాలండి. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు ఇలా చేసి పెట్టుకున్న దాన్ని ఒక్కొక్కటి అయితే వేసుకుందాం. మనకు ఎన్ని పడితే అన్ని అయితే వేసుకోవాలి. వేసుకున్న వెంటనే తిప్పకూడదండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేస్తున్నానండి. చూడండి, ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకోవాలి మనం. ఇంకా ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవైతే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా ప్లేట్లో అయితే తీసుకుందాం. ఇంకా మిగతా వాటిని కూడా వేసుకుంటున్నానండి. ఇంకా ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకుందాం. ఇంకా ఇలా తిప్పుకుంటూ బాగా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు పెసలు పల్లీలు గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నాను. చాలా టేస్ట్గా చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇంకా ఇవి పెసలు నానబెట్టే పని లేదండి ఓవర్ నైట్ అయితే. అలాగే మనకు టైం అయితే ఎక్కువ పట్టదండి, కేవలం ఒక 15 నిమిషాలు అయితే తయారైపోతాయండి. ఎప్పుడు ఒకే రకం వడలు కాకుండా ఇలా పల్లీలు అలాగే పెసలతో అయితే చేసుకోండి, చాలా క్రిస్పీగా చాలా క్రంచీగా వస్తాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.